Hello everyone, welcome back to Nethra's competitive Zoology. So already మనం టూ టైప్స్ ఆఫ్ రోగ నిరోధక వ్యవస్థ కణాల గురించి డిస్కస్ చేసుకున్నాము. ఒకటి వచ్చేసి మనకు లింఫోసైట్లు. సో సెకండ్ టైప్ వచ్చేసి మనకు భక్షక కణాలు, ఫాగోసైట్స్ అన్నాము. అండ్ థర్డ్ టైప్ వచ్చేసి మనకు ఉపక్రియ కణాలు. వీటిని ఇంగ్లీష్లో మనము ఆక్సిలరీ కణాలు, ఆక్సిలరీ సెల్స్ అని అంటాం అన్నమాట. సో రోగ నిరోధక అనుక్రియలలో లింఫోసైట్లకు సహాయపడేటువంటి కణాలను ఉపక్రియ కణాలను అని అంటాం. ఆక్సిలరీ సెల్స్ అంటే ఏంటి అంటే, ఉపక్రియ కణాలు ఏం చేస్తాయంటే ఈ లింఫోసైట్లకు హెల్ప్ చేస్తాయన్నమాట. సో ఆ హెల్ప్ చేసేటువంటి కణాలనే మనము ఉపక్రియ కణాలు అని అంటాం. ఉదాహరణకు బేసోఫిల్స్, మాస్ట్ కణాలు, రక్త ఫలికికలు, అంతేకాకుండా ప్రతిజనక సమర్పక కణాలు, ఇలాంటివన్నిటిని కూడా మనం ఉపక్రియ కణాలు అని అంటాము. సో ఉపక్రియ కణాలు ఏవేవి అంటే బేసోఫిల్స్, మాస్ట్ కణాలు, రక్త ఫలికలు, ప్రతిజనక సమర్పక కణాలు. ఇక్కడ ఏపీసీస్ అని ఇచ్చినాడు. ఏపీసీ అంటే ఏంటి అంటే యాంటీజెన్ ప్రెజెంటింగ్ సెల్స్. అంటే ప్రతిజనకాన్ని ఇంగ్లీష్లో యాంటీజెన్ అని అంటాం అన్నమాట. సమర్పక అంటే ప్రెజెంటింగ్ సెల్స్ని కణాలు అని అంటాం. ప్రతిజనక సమర్పక కణాలను మనం యాంటీజెన్ ప్రెజెంటింగ్ సెల్స్ అని అంటాం, ఏపీసీస్ అని. సో దీంట్లో ఫస్ట్ మాస్ట్ కణాల గురించి డిస్కస్ చేసుకుందాం. సో మాస్ట్ కణాలు వచ్చేసి ఇవి ఆకారంలోను క్రియలోను బేసోఫిల్స్ని పోలి ఉంటాయి. సో స్ట్రక్చర్లోను తర్వాత ఫంక్షన్లోను, ఆకారము మరియు క్రియ, అవి చేసేటువంటి పనులు రెండిట్లో కూడా ఎలా ఉంటాయంటే మాస్ట్ కణాలు బేసోఫిల్స్ లాగా ఉంటాయి అన్నమాట. అయితే ఇవి ఏరియోలర్ కణజాలంలో ఉంటాయి. ఎక్కడుంటాయి ఇవి? ఏరియోలర్ కణజాలంలో ఉంటాయి అన్నమాట. సంయోజక కణజాలంలోనే ఏరియోలర్ కణజాలము ఒకటి ఉంటుంది. సో అందులో మనకు మాస్ట్ కణాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో ఇవి ఏం చేస్తాయి అంటే హిస్టమైన్లు, హెపారిన్, సెరోటోనిన్ మొదలైన ఉజ్వల మధ్యవర్తిత పదార్థాలను విడుదల చేసి ఉబ్బిలనం ద్వారా మంట, అలర్జీ చర్యలను కలిగిస్తాయి అన్నమాట. సో ఇవేం చేస్తాయంటే హిస్టమైన్స్, హెపారిన్, సెరోటోనిన్ ఇలాంటి కొన్ని ఉజ్వల పదార్థాలను విడుదల చేసి అక్కడ మనకు ఉజ్వలాన్ని లేదా మంటను ఉత్పత్తి చేస్తాయి. అంతేకాకుండా అలర్జీ చర్యలలో కూడా చర్యలను కూడా ఇవి కలుగజేస్తాయి అన్నమాట మాస్ట్ కణాలు. నెక్స్ట్ వచ్చేసి మనకు రక్త ఫలికికలు. రక్త ఫలికికల గురించి మనకు ఆల్రెడీ తెలుసు. ఎక్కడ ఉంటాయంటే, ఎక్కడ పుడతాయంటే అస్థి మధ్యలో పుడతాయి. సో ఇవి మెగా క్యారియోసైట్స్, అస్థి మధ్యలోని మెగా క్యారియోసైట్స్ నుంచి అంటే స్థూల స్థూల కేంద్రక కణాల నుంచి ఏర్పడినటువంటి కేంద్రక రహిత కణాల లాంటి నిర్మాణాలు. ఇవి కూడా మాస్ట్ కణాల లాగా దేంట్లో పాల్గొంటాయి అంటే ఉజ్వలన మధ్యవర్తిత పదార్థాలను విడుదల చేసి ఉజ్వలనము, అలర్జీ చర్యలను కలగచేస్తాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు ప్రతి జనక సమర్పక కణాలు. ప్రతి జనకాలను ప్రక్రియ అనుసారం ప్రక్రియీకరణం చేసి లింఫోసైట్లకు సమర్పించే కణాలను ప్రతిజనక సమర్పక కణాలను. ప్రక్రియీకరణము అంటే ఏంటి అంటే, సో ఆ సూక్ష్మజీవి బయట నుంచి అంటే ఏదైతే బయట నుంచి వచ్చిందో అది విడుదల చేసినటువంటి ప్రోటీన్ని లేదా యాంటీజెన్ని ఒక సరైన పద్ధతిలోకి తీసుకురావడాన్ని మనము ప్రక్రియీకరణం అని అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, సో ఉదాహరణకు మీకు ప్రక్రియీకరణం అర్థం కావడానికి మీకు ఒక విషయం చెప్తాను. నేను ఇందాకనే చెప్పినాను కదా, సూక్ష్మజీవుల నుంచి విడుదలయ్యేటువంటి ప్రోటీన్ పదార్థాలనే మనం ప్రతిజనకాలు అని అంటాం. అయితే అన్ని ప్రతిజనక సమర్పక కణాలు పెద్దగా ఉన్నటువంటి ఆ ప్రోటీన్ని తీసుకోలేవు అన్నమాట. అంటే కొన్ని అమైనో యాసిడ్స్, ప్రోటీన్లు అంటేనే దేంతో తయారై ఉంటాయి? అమైనో ఆమ్లాలతో తయారై ఉంటాయి. ఆ అమైనో ఆమ్లాల సంఖ్య తక్కువ చేసేసి అంటే ఆ ప్రతిజనక సమర్పక కణాలకు ఎంతైతే అవసరమో, ఏవైతే తీసుకుంటాయో వాటిని మాత్రమే అంత సైజులోకి మాత్రమే సైజులోకి తీసుకొని చేసేస్తూ ఉంటాయి. దాన్ని మనం ఏమంటామంటే ప్రక్రియీకరణం అని అంటాం. ఇవి క్లాస్ 2 ఉదాహరణకు మ్యాక్రోఫేజ్లు లేదా స్థూల భక్షక కణాలు. సో దీని కిందికి ఏవేవి వస్తాయంటే మ్యాక్రోఫేజ్ లేదా స్థూల భక్షక కణాలు అంటాం, లేదా డెండ్రైటిక్ కణాలు, అంతేకాకుండా లాంగర్హాన్ కణాలు. ప్రతిజనక సమర్పక కణాలు ఏవి అంటే ఏవేవి వస్తాయి? మ్యాక్రోఫాజ్లు. వీటినే తెలుగులో ఇచ్చినాడు అనుకోండి స్థూల భక్షక కణాలు అని అంటాడు. డెండ్రైటిక్ కణాలు, అంతేకాకుండా లాంగర్హాన్స్ కణాలు, ఇవన్నీ కూడా మనకు ప్రతిజనక సమర్పక కణాలుగా పనిచేస్తాయి అన్నమాట. నెక్స్ట్ డెండ్రైటిక్ కణాలు నాడీ కణాలను పోలి ఉంటాయి. డెండ్రైటిక్ కణాలు ఎలా ఉంటాయి? పేరులోనే ఉంది కదా డెండ్రైట్స్ అని. సో ఇవి దేన్ని పోలి ఉంటాయంటే నాడీ కణాలను పోలి ఉంటాయి. ఇవి ప్లీహము శోషరస కణుపులలో ఉంటాయి. ఎక్కడెక్కడ ఉంటాయి? ప్లీహంలోను శోషరస కణుపుల్లోనూ ఉంటాయి అన్నమాట. సో ఇవి క్లాస్ 2 MHC అణువులను కలిగి ఉంటాయి. వీటిపైన ఇంకేముంటాయి? క్లాస్ 2 MHC అణువులు కలిగి ఉంటాయి. MHC అంటే మేజర్ హిస్టో కంపాటబిలిటీ సో దీని గురించి మాలిక్యూల్స్ అని చెప్పినాను, దీని గురించి ముందు ముందు మనం తెలుసుకుంటాము. సో లాంగర్హాన్స్ కణాలు కూడా ఒక రకమైనటువంటి డెండ్రైటిక్ కణాలే. ఇవి ఎక్కడ ఉంటాయంటే చర్మంలో ఉంటాయి. లాంగర్హాన్ కణాలు ఎక్కడ ఉంటాయి? చర్మంలో ఉంటాయి. ఇవి క్లాస్ 1, క్లాస్ 2 MHC అణువులను రెండింటిని కలిగి ఉంటాయి. సో డెండ్రైటిక్ కణాలలో రెండు కూడా, లాంగర్హాన్స్ కణాలలో రెండు కూడా ఉన్నాయి. MHC అణువులు 1, 2 రెండు కూడా ఉన్నాయన్నమాట. డెండ్రైటిక్ కణాలు ప్రతిజనకాలను బి కణాలకు, టి కణాలకు రెండింటికి సమర్పిస్తాయి. డెండ్రైటిక్ కణాలు ఏం చేస్తాయి? ఈ ప్రతిజనకాలను రెండు బి కణాలకు, టి కణాలకు ఇద్దరికి కూడా సమర్పిస్తూ ఉంటాయి అన్నమాట. కానీ లాంగర్హాన్స్ కణాలు మాత్రం ప్రతి జనకాలను టి కణాలకు మాత్రమే సమర్పిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మీకు తెలుసా అని బ్రాకెట్లో ఏదో ఇచ్చినాడో చూద్దాము. మీకు తెలుసా MHC అంటే మీకు ఆల్రెడీ నేను చెప్పినాను, మేజర్ హిస్టో కంపాటబిలిటీ కాంప్లెక్స్ తో పాటు ప్రతిజనక పాలీపెప్టైడ్ కలిగిన ఆతిథేయి కణాలను మార్పు చెందినటువంటి స్వీయ కణాలు అని అంటారు. అంటే MHCతో పాటు ప్రతిజనక పాలీపెప్టైడ్ కలిగినటువంటి ఆతిథేయిని ఏమంటాము? మార్పు చెందినటువంటి స్వీయ కణాలు అని అంటాం. ఉదాహరణకు సంక్రమణ కణాలు, క్యాన్సర్ కణాలు, వ్యాధిగ్రస్త కణాలు, ఇవన్నీ కూడా మనము self altered self cells అని అంటాం, మార్పు చెందినటువంటి స్వీయ కణాలు. ఓకేనా? సో ఇవి ఒకసారి మళ్ళీ బ్రీఫ్గా డిస్కస్ చేసుకుందాము. ఉపక్రియ కణాలు వచ్చేసి మనకు ఈ ఉపక్రియ కణాలు అంటే ఏంటి అంటే లింఫోసైట్లకు సహాయపడేటువంటి కణాలను ఉపక్రియ కణాలు అంటాము. ఉదాహరణకు బేసోఫిల్స్, మాస్ట్ కణాలు, రక్త ఫలకికలు, అంతేకాకుండా ప్రతిజనక సమర్పక కణాలు. ఇందులో ఒక్కొక్క దాని గురించి డిస్కస్ చేసినాడు ఇక్కడ. మాస్ట్ కణాలు వచ్చేసి స్ట్రక్చర్లోను తర్వాత ఫంక్షన్లోను రెండిట్లోనూ దేనిలాగా ఉంటాయి అంటే బేసోఫిల్స్ లాగా ఉంటాయి. అయితే ఇవి ఎక్కడ ఉంటాయంటే ఏరియోలర్ కణజాలంలో ఉంటాయి. సో ఇవి ఏం చేస్తాయంటే హిస్టమైన్, హెపారిన్, సెర్టోనిన్ ఇలాంటి ఉజ్వలన పదార్థాలను విడుదల చేసి ఉజ్వలన మరియు అలర్జీ చర్యలలో కలుగజేస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రక్త ఫలకికలు. ఇవి ఎక్కడ పుడతాయి అంటే అస్థి మధ్యలోని స్థూల కేంద్రక కణాల నుంచి ఏర్పడతాయి. కేంద్రక రహిత మెగా క్యారియోసైట్స్ నుంచి ఏర్పడినటువంటి కేంద్రక రహిత కణాల లాంటి నిర్మాణాలు. ఇవి కూడా ఏం చేస్తాయంటే ఉజ్వలన పదార్థాలను విడుదల చేసి ఆ ఉజ్వలనం అలర్జీ చర్యలను కలుగ చేస్తూ ఉంటాయి. నెక్స్ట్ లాస్ట్ వన్ వచ్చేసి ప్రతిజనక సమర్పక కణాలు. ఇవి ప్రతిజనకాలను ఫస్ట్ ఏం చేస్తాయి? ప్రక్రియీకరణం చేసి లింఫోసైట్లకు సమర్పించే కణాలు అన్నమాట. అలాంటి కణాలనే ప్రతిజనక సమర్పక కణాలు అని అంటాం. వీటికి ఎగ్జాంపుల్స్ వచ్చేసి మనకు మ్యాక్రోఫాజ్లు, తెలుగులో అయితే స్థూల భక్షక కణాలు అని అంటాము, డెండ్రైటిక్ కణాలు, లాంగర్ హాన్స్ కణాలు అన్నమాట. సో డెండ్రైటిక్ కణాలు వచ్చేసి నాడీ కణాలను పోలి ఉంటాయి. ప్లీహము, శోషరస కణుపుల్లో ఉంటాయి. అంతేకాకుండా వీటి దగ్గర MH2 అణువులు కలిగి ఉంటాయి. లాంగర్ హాన్స్ కణాలు వచ్చేసి మనకు ఇవి కూడా డెండ్రైటిక్ కణాలు. ఇవి ఎక్కడ ఉంటాయంటే చర్మంలో ఉంటాయి. వీటిలో MHC1, MHC2 రెండు అణువులు ఉంటాయన్నమాట. డెండ్రైటిక్ కణాలు ప్రతిజనకాలను బి కణాలకు, టీ కణాలకు రెండింటికి సమర్పిస్తే, లాంగర్హాన్స్ కణాలు ప్రతిజనకాలను టీ కణాలకు మాత్రమే సమర్పిస్తాయి అన్నమాట. సో ఇక్కడికి మనకు రోగ నిరోధక వ్యవస్థ కణాలు అయిపోయినాయి. నెక్స్ట్ టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. So thank you for watching my video.